హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే మేస్తున్నాయి అనమాట. మన ఇంటి దగ్గర అయితే కొడతల్లోనే మేస్తున్నాయి గొర్రెలకైతే. ఇంకా కొడతల్లోకైతే నీళ్ళు ఇడిచినాము. ఈ మధ్య వర్షం కూడా బాగా వచ్చింది. ఇంకా రాత్రి అయితే గాలి వర్షం అయితే ఎక్కువ అయిపోయిందనమాట. ఇంకా మన ఇంటికాడైతే చాలా దావ ఉంది కాబట్టి గొర్రెలు పారాడేకైతే ఇంకా దావలోనూ బాగా మంచిగా పచ్చిగడ్డి అయితే పెరిగింది. ఎక్కడ పడితే అక్కడ తింటానాయి. ఇంక ఎండాకాలం అయితే గిన చాలా కష్టంగా ఉండేది మన గొర్రెలకైతే. ఇంకా మేత ఉండే కాడికి వేసుకుపోలా, కొయ్యలు తీసుకోవాలా, మొక్కజొన్న సప్ప అవే మేత్తాండాయి అనమాట. ఇంకా మొక్కజొన్న సప్ప లేకపోతే గిన అసలు గొర్రెలు తినే తింటాండలేదు ఎండాకాలం అయితే. ఇప్పుడు వానల కాలం కాబట్టి ఇంకొకసారి ఇప్పుడైతే ఒక మూడు పొదున్లు అయిందనమాట. ఇంకా రెండు మూడు ఆటలు అయితే ఇట్లే వాన వస్తే గిన మనకైతే బాగా మంచిగా ఉంటుంది గొర్రెలకైతే, ఇంకేం ఎదారు ఉండదు. ఇంకా గొర్రె పిల్లలకైతే గిన కొంచెం గడ్డి కూడా మన మొక్కజొన్నలోనే చిక్కుతుంది అనమాట. ఇప్పుడు అయితే యాపాకు అవిశాకు అయితే కొట్టే పని ఏమి ఉండదు. ఇంకా బాగా యాపాకు తిని బాగా అలవాటు అయిపోయినాయి కాబట్టి కొంచెం అయితే యాపాకు కూడా కడతాన్నాం అనమాట. ఇంకా గొర్రె పిల్లలు అయితే ఇప్పుడు గొర్రెలు అయితే మనము తావైతే మార్చినాము. ఇంకా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే తావరప్పం అయితే వేద్దాం అనుకున్నాము. తావరప్పం ఎత్తే గిన ఇంక రోజు రప్పం ఊడ్చేది అయితే ఉంటుంది. ఒక వీడియో కూడా పెట్టేకైతే అస్సలు కాదనుకుంటున్నా నేనైతే. ఇంకా మామూలుగా ఒక వీడియో అయితే 4-5 నిమిషాలు పెడదాం అనుకున్నా, వీడియో తీసేకి కూడా టైం లేదు కాబట్టి నేనైతే ఓ 2-3 నిమిషాలు అయితే పెడతాను అనమాట. ఇంకా తావరప్పం అయితే ఎత్తే గిన మనకైతే ఇంకా బాగుంటుంది. రోజు తడకలు మార్చాలా, ఇప్పుడైతే వానలు వస్తున్నాయి కాబట్టి తడకలు మార్చాలంటే ఇబ్బందిగా ఉంది. తావరప్పం వేసుకుంటే గిన ఏదో ఒక గంట సేపు పూడ్చేసి పోవచ్చు అనమాట. ఇంకా తావరప్పం ఎత్తే గిన మా నాన్నమ్మ అయితే నూకేస్తుంది, ఇంకేం ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా పిల్లల రప్పం కూడా యాపాకు కొట్టేసేది, యాపాకు అంతా చినిగిపోయింది అంతా పడిపోయి ఉంటుంది కాబట్టి అది కొంచెం ఎత్తేసేది, కట్టలు ఎత్తేసేది, అది కొంచెమే ఉంటుంది అనమాట పొద్దున్నే పని. ఇంకా పిల్లలు వేసేది అయితే ఇంకా మామూలుగా పిల్లలు వేయాల్సిందే కాబట్టి.